Audio Jungle.
మున్సిపల్లోని రామయ్యగూడ సమస్యలను ప- కమిషనర్ దృష్టికి తీసుకువెళ్లడం జరుగుతుంది అని దిశ కమిటీ సభ్యుడు డాక్టర్ రాజశేఖర్ అన్నారు. ఆదివారం వికారాబాద్ మున్సిపల్ పరిధిలోని రామయ్యగూడలో బీజేపీ నాయకులతో కలిసి పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అమృత్ పథకం ద్వారా మున్సిపల్కు పన్నెండు కోట్లు కేంద్రం ఇచ్చిందన్నారు. రామయ్యగూడలో ఐదు రోజులుగా మిషన్ భగీరథ నీరు రాలేదని ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. బోరు సైతం పాడైంది అని, రోడ్లపై గుంతలు ఏర్పడ్డాయని, రోడ్ల వెడల్పు చేయాల్సిన అవసరం ఉందన్నారు. కాలనీలో పర్యటించిన మేము సమస్యలన్నింటినీ అధికారుల దృష్టికి తీసుకువెళ్తామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పట్టణ అధ్యక్షుడు నరోత్తం రెడ్డి, పేట శంకర్, అమర్, మోహన్ రెడ్డి, కాలనీ వాసులు, బూత్ అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
చేయడానికి ట్రై చేసింది, అది నిలబడుకుంటే
చైర్మన్ దగ్గరికి పోయినాం సార్. పోతే ఆయన ఏమో దీనికి అమౌంట్ ఆల్రెడీ శాంక్షన్ అయింది కానీ వస్తుంది, దీన్ని చూసి ఎవరు లేరు అని అంటున్నారు. ఎవరు లేరు?
మీ- మీరు అడగండి, మేమే చేస్తామని చెప్తాం.
ఊళ్ళో ఉన్న వాళ్ళు మేము చేపిస్తామని అన్నాము. ఆల్రెడీ చేపిస్తామంటే ఆ, లేదు మీ ఊరోళ్ళందరూ ఒప్పుకోవాలి, కమిటీ వచ్చి కమిటీ ఒప్పుకోవాలంటే కమిటీ అనేది లేదు ఊరికి.
ఇప్పుడు దీన్ని
అన్ని కమిటీలు లే, అన్ని కమిటీలు అయినాయి.
ఎక్కడి నుంచి చేస్తున్నారో మీరు కమిటీ అన్ని కమిటీ అయినా కాలేవు.
కమిటీలు కాదు.
రెగ్యులర్ తిరగడం తెలుస్తుంది కానీ ఇప్పుడు ఎవరైనా కొత్తలు వస్తే
అందరు కలిసి చూస్తాం.
ఇప్పుడు దీనికి ఎంత శాంక్షన్ అయిందని చెప్పి మూడు నాలుగేళ్ళు.
వాటర్ వచ్చినాయి, మంచి వాటర్ వచ్చినాయి. అవి మొత్తం లీకేజ్ అయినప్పుడు అయిపోయింది. మనం మేము కూడా వాటర్ మ్యాన్హోల్ ఈ మ్యాన్హోల్ ఆ మ్యాన్హోల్ మొత్తం వర్షాలు లీకేజ్ అయ్యి పాడిపోతాయి.
ఉమ్. ఇప్పుడు దీని మీద మోటార్ పీకేసిరా?
మోటార్ లోపల ఉంది సార్, లోపల ఇరుక్కుపోయింది.
లోపల ఇరుక్కుపోయింది.
ఇకపోయి ఇప్పుడు
బోర్ వేస్తే మోటార్ తెచ్చి కూడా దాన్ని ప్యాక్ చేసి తీస్తామని ప్రయత్నం చేస్తే వెళ్ళలేదు. లోపలికి ప్రెస్ చేసేది దాన్ని మోటార్ లోపలికి ప్రెస్ ఇరిగిపోయింది అది అట్లా.
ఓకే, బోర్ బండి వచ్చి
మాకు నీళ్ళతోటి మస్తు ఇబ్బంది ఉన్నది, మాకు అన్నిటితోటి ఇబ్బంది ఉన్నది.
ఇక నీళ్ళు లేక బిచ్చగల లేకపోతే
నీళ్ళతోటి నీ- ఆ నీళ్ళు వస్తున్నాయి నా మూడు రోజులకు మూడు రోజులకు
ఈ వారంలో ఈ వారంలో ఎన్ని రోజులు వచ్చినాయి?
రెండు సార్లు వచ్చినాయి, రెండు సార్లు.
ఈ వారంలో సోమవారం, శనివారం.
అంతే. రా ఒకటే డ్రమ్ వస్తుంది.
ఇప్పుడు మంజీరా నీళ్ళు మీరు తాగుతారా?
మంచిగా నీళ్ళు తాగుతాం.
మరి ఇప్పుడు నీళ్ళు తక్కువైనా ఎందుకంటున్నావు?
బోర్ వస్తలేదు,
ఏ బోరు?
బోర్ వస్తలేదు.
బోర్ ఖరాబ్ అయింది.
ఆ నీళ్ళు మంచిగా ఇడుస్తా, నీళ్ళు తాగుతాం మేము.
ఎన్ని రోజుల నుంచి బోర్ ఖరాబ్ అయింది?
ఆ, ఇప్పుడు రెండు నెలలకు మూడు నెలలు మూడు నెలలకు
మూడు నెలలు
ఎక్కువ అవుతుంది సార్, ఇంకా
ఎక్కువ అవుతుంది, ఐదు నెలల దగ్గర.
ఐదు నెలలు ఆరు నెలలు అవుతుంది.
ఆమె సగం బాటిల్ నింపుకొని పోతున్న నీళ్ళు అంటుంది కదా.
ఆమె ఫిల్టర్ నీళ్ళు కదా, మేము సాగు తీసుకోబోతున్నాం. మా అక్కడ చేనుల కాడ కూడా ఎవరు తెచ్చిరు. చేనుల కాడ తెచ్చిస్తే మాకు సర్దులు అయితే జబ్బులు అయితే ఎవరైనా అవుతారా? అందుకే ఇంటి కాడ తీసుకొని పోతున్నాం. జ్వరాలు వస్తాయి, ఆ నీళ్ళు ఈ నీళ్ళు తాగితే ఒకటే నీళ్ళు తాగాలని మేము తీసుకొని పోతున్నాం, వెళ్తున్నాం. ఇప్పుడు ఒక నీళ్ళు ఒక చేను ఒక బోరి ఒక తీరు ఉన్నాయి.
ఇప్పుడు మామూలుగా మీ కుటుంబం తాగడానికి రోజు మీకు ఎంత ఒక బిందె వాడతారా? ఎన్ని వాడతారు?
పడతాయి, రెండు బిందెలు పడతాయి, మూడు బిందెలు పడతాయి.
అవి అవి ఇప్పుడు ఇప్పుడు ఈ మూడు నెలల నుంచి ఎక్కడ నుంచి తెచ్చుకుంటున్నారు? అంత దూరం నుంచి
హనుమల్ల కాడికి వెళ్ళి పోయి తెచ్చుకుంటున్నారు. అక్కడ వాళ్ళు కూడా తిడుతున్నారు మమ్మల్ని.
మా గల్లీకి ఎందుకు వస్తున్నారు? మీ
అక్కడ వేయించుకోండి, మీకు గల్లను లేరా ఒక టైం మాట్లాడుకొని గది వేయించుకోండి మీరు. మా బోరు ఖరాబ్ అయితే మేము వేడుకోవాలని వాళ్ళు వాళ్ళు అంటారు.
ఇప్పుడు ఈ మంజీరా నీళ్ళు తాగితే మీకు ఏంటి సమస్య అంటే?
అవి మంచిగా వస్తలేవు కదా సార్, మంచిగా వస్తలేవు, ఎర్రగా కసరుగా, మంచిగా వస్తలేవు. మంచిగా వస్తలేవు మాకు.
మంచిగా అంటే ఏమవుతున్నాయి?
దుమ్ము దుమ్ము ఎర్రగా.
నాసు వస్తుంది అట్లా. చూసినాం పట్టి కూడా మేము రాకనే.
అంటే ఇప్పుడు మంజీరా నీళ్ళు ఈ మధ్యలో అట్లా వస్తుందా, తొలుత నుంచి కూడా అట్లా వస్తుందా? ఎర్రగా నాచు నాచు.
మేము ఎప్పుడు
ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఆల్రెడీ మంజీరా నీళ్ళు
మాకు బోరు వేయాలి సార్, మీరు ఎన్ని చెప్పండి మాకు ఈ గల్లీ ఉండాలి బోరు. ఎందుకంటే గల్లీ పోతే మాకు
ఏం పొలాలు లేవు, ఏం లేవు. బతుకు తెరువు గురించి మేము పోతున్నాం.
పోతున్నాం ఇగో.
ఆ, ఇగో ఈ గురించి పోతున్నాం మేము.
మనకు నీళ్ళు కావాలి,
కావాలి మాకు నీళ్ళు కావాలి. ఇవి పట్టుకొని పోతున్నాం మేము ఒక ఊరికి పానాలకు తెగిర్చి పోతున్నాము.
ఏం అవసరము? మనకు నీళ్ళు కావాలి,
నీళ్ళు కావాలి. అయినా మా ఊర్లో ఏమీ లేదు ఈడ.
మనమంటే వాళ్ళు అయితే అదే మొన్న
అమ్మా అమ్మా ఒక్క నిమిషం ఆగుండి అమ్మా.
రోడ్డు అంటే అక్కడ వరకు యాక్చువల్ ఫస్ట్ ఇక్కడ మన రోడ్డు అదేం లేనప్పుడు బోర్ ఉండే, పాత బోర్ ఉండే. దీన్ని ఇక మనకు లేఅవుట్లో ప్లాట్ అని చెప్పేసి ఫస్ట్ ఫార్టీ ట్వంటీ అనుకుంటా డిక్రీజ్ అవుతుంది కానీ ఇంక్రీజ్ అవుతలేదు. ఇప్పుడు ఇది మధ్యలోకి వచ్చేసింది. ఎటు తిరిగి గవర్నమెంట్ మధ్యలోకి రావాలి కదా. ఇప్పుడు
లేఅవుట్లో ఇప్పుడు పేపర్లో అయితే ఫార్టీ ఫీట్స్ ఉంది, కాకపోతే ఇది ఇరవై ఫీట్ల రోడే అయింది. ఇది మధ్యలోకి వచ్చింది అన్నట్టు. అది ఆడ ఇరవై దగ్గర
అవతల సైడ్ నుంచి ఎంక్రోచ్ అయ్యిండ్రు.
ఇక్కడ నుంచి
ఇక్కడ నుంచి కాలనీ వరకు రోడ్ అయింది సార్, ఇది శాంక్షన్ అయిపోయింది.
అరే అన్న, అదే నేను మల్లేశం, నేను అదే పిలుస్తున్నా. ఉన్నాడా?
గూడలో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఎవరికి ఎక్స్ప్రెస్ చేయాలనో పబ్లిక్ కన్ఫ్యూజన్లో ఉన్నారు. మెయిన్గా రహదారి రామయ్యగూడ స్కూల్ వెనుక బ్రిడ్జ్ కల్వర్ట్ డౌన్ అయిపోయింది. రోడ్డు ముందర స్కూల్ బాగాలేదు. ఇంకోటి వాటర్ సమస్య అయితే ఈ వీక్లో machine Bhagiratha water two times వచ్చినాయి ఓన్లీ, మండే సాటర్డే రెండే రోజులు వచ్చినాయి. అది half an hour half an hour ఒక డ్రమ్ డ్రమ్ వరకు వచ్చినాయి. మన పబ్లిక్కి సఫిషియంట్ వాటర్ సరిపోవట్లం లేదు. ఈ బోర్ అయితే ఒక ఈ గల్లీ వరకు ఈ బోర్ ఉంది. ఇది ఆరు నెలల నుంచి స్ట్రక్ అయ్యింది, వర్క్ చేయడం లేదు. ఇక్కడ పబ్లిక్ అక్కడ పబ్లిక్కి ఆ బోర్ అయితే ఎక్కువ సఫిషియంట్ వాటర్ సరిపోదు. ఇది ప్రాబ్లం కోసం మేము దిశ కమిటీ మెంబర్ రాజశేఖర్ సార్కి మా
ఒక మోరీల మీద ఉన్న సీసీ రోడ్ పని పనిచేస్తలేవు, పని కూలిపోయినాయి, రోడ్లు బాగాలేవు. రోడ్లు మన లోపల రావాలంటే కూడా చాలా ఇబ్బందిగా ఉంది. రెండవది వాటర్ సమస్య చాలా ఉంది ఇక్కడ. వాటర్ సమస్య, ఈ బోరు ఉంది. ఈ బోరు సామాన్యంగా సా సగం ఊరిని కాపాడేదన్నమాట. ఇంకోటి వెనకాల ఒక బోరు ఉంది, దాన్ని మొత్తం ప్యాక్ చేయడం అనేది జరిగింది. ప్రజలకు చాలా ఇబ్బంది అవుతుంది. మాంజీర వాటర్ వస్తుంది, దాంట్లో నాచు ఎర్రగా రావడము అనే సమస్య వస్తుంది. ఎర్రగా రావడం అనే సమస్య ఏంటంటే పైపులు పలిపోయి రావడం ఉండొచ్చు, కానీ నాచు మాత్రం మాత్రం చాలా ఘోరంగా వస్తుంది. ఎవరు తాగలేకపోతున్నారు ఈ సమస్య వల్ల. చాలా రోగాలకు కూడా గురి అవుతున్నారు చాలామంది పిల్లలు, చిన్నపిల్లలు మాత్రం. ఈ సమస్య నుంచి డాక్టర్ రాజశేఖర్ గారిని పిలిపించేసి ఈ సమస్య పరిష్కరించడానికి ఈ ఏర్పాటు చేయడం అని చెప్పేసి మేము సహకరించమని చెప్పేసి ఆ సార్ని కోరడం అనేది జరిగింది. ఈ సమస్యకు ప్రతి ఒక్కరు సహకరించి ఈ సమస్యను పరిష్కరించాలని కోరుతున్నాం.
ఈరోజు మనం రామయ్యగూడ పంతొమ్మిదవ వార్డులో ఉన్నాము. ఇక్కడ ఈ బోరు ఏదైతే ఇక్కడ తాగునీరు కోసం వాడుతున్నారో ఇది చెడిపోయింది. బోరు దాంట్లో స్ట్రక్ అయిపోయి బోరు పనిచేయట్లేదు, దాన్ని తీయడానికి కూడా రావట్లేదు అనేది సమస్య ఉంది. ఇది దాదాపు ఐదారు నెలల నుంచి ఉంది. ఇందాక మనం చూసాము, లేడీస్ వాళ్ళు పంట పొలాలకు వెళ్తున్నారు. ఇంటి దగ్గర నుంచి వాటర్ తీసుకొని పొలానికి వెళ్ళాలంటే నీళ్ళు సరిపోవట్లేదని ఫుల్ బాటిల్ నింపకుండా హాఫ్ బాటిల్ తీసుకుని వెళ్తున్నామని వాళ్ళు చాలా బాధపడుతున్నారు. మేము పొలాలకు వెళ్తాము, సాయంత్రం వరకు మాకు తాగడానికి బాటిల్ నింపుకుందామంటే కూడా నీళ్ళు సరిపోవట్లేదు అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. అంటే ఇది చాలా తీవ్రమైన సమస్య. ఇక్కడ మంజీరా వాటర్ వస్తున్నాయి, అవి కూడా వారానికి ఇంతకుముందు మూడు సార్లు వచ్చేది, ఇప్పుడు గత వారం నుంచి ఒకసారి వస్తుందని చెప్తున్నారు. ఆ వాటర్ ఎర్రగా వస్తుంది. తర్వాత చాలాసార్లు దాంట్లో నాచు రావడం వల్ల మేము దాన్ని తాగలేకపోతున్నాం కాబట్టి కేవలం ఈ బోర్ పైనే డిపెండ్ అవుతున్నామని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. సో ఈరోజు ఈ ప్రధానంగా ఈ సమస్యని మనం ఇక్కడ గుర్తించడం జరిగింది. దిశ కమిటీ రివ్యూలో చేవెళ్ళ పార్లమెంట్ సభ్యులు కొండ విశ్వేశ్వరరెడ్డి గారు మున్సిపల్ కమిషనర్ గారిని అడిగారు. అంటే ఈ ఓవరాల్గా మన వికారాబాద్లో వాటర్ సమస్య ఉన్న వాటన్నిటికి కూడా వెంటనే పరిష్కారం చేయాలని కోరారు. అయితే ఇప్పుడు central government Amrut Jal programme కింద పన్నెండు కోట్లు శాంక్షన్ చేసింది ఆల్రెడీ. సో ఆ ఫండ్స్ కూడా మున్సిపల్ బాడీ దగ్గర ఉన్నాయి. బట్ దాని కింద కానీ లేకపోతే ఇంకేదైనా స్కీమ్ కింద పెట్టి ఈ వాటర్ సమస్యని వెంటనే మనము తీర్చాల్సిన అవసరం ఉంది. ఇది మున్సిపల్ కమిషనర్ దృష్టికి కూడా తీసుకెళ్తాము. ఎందుకంటే ఈ పన్నెండు కోట్ల నిధులు కానీ మనం కరెక్ట్గా వాడుకుంటే ఏ కాలనీలు అయితే ఎప్పటి నుంచో చాలా పాత కాలనీలు ఇవన్నీ కూడా, రామయ్య కూడా కావచ్చు, లేకపోతే ఇంకా మిగతా కాలనీలు ఎప్పటి నుంచో పాత ఉన్న కాలనీలు కాబట్టి వీటిల్లో ముందు ప్రియారిటీగా వాటర్కి, తాగునీటికి మనం ఫండ్స్ అలొకేట్ చేసి ఎమ్మడే పనులు చేపిస్తే ఇమీడియట్గా వీటికి పరిష్కారం వస్తుంది. సో దీన్ని ఈ అమృత్ జల్ వ్యవహార్ కింద, జల్ ప్రోగ్రామ్ కింద మనం ఈ స్కీమ్ని పెట్టించి వెంటనే పరిష్కారం చేసే ప్రయత్నం చేద్దామని నేను అనుకుంటున్నాను.